స్థలమును మహింపరుస్తాడు. ఎవరి ద్వారా తనకు మహిమ వస్తుందో, ఎవరు తనను మహింపరుస్తున్నారో వాళ్ళ జీవితానికి మహిమ ఇవ్వడానికి ఇష్టపడే దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం చెప్పండి. యోసేపు జీవితంలో అలాగే చేశాడు దేవుడు. మొర్దెకై జీవితంలో అలాగే చేశాడు దేవుడు. అందుకనే విశ్వాసంతో ప్రకటిస్తున్నాను, దేవుడు తన మహిమనిచ్చుచున్న సంవత్సరం ఇది. అవమానంలో బతికావా, నిందల్లో బతికావా, వెలివేతలో బతికావా, తునీకరణలో బతికావా, that is past. అది గతం అయిపోయింది. నమ్ముతున్నావా? నోటితో ఒప్పుకుంటున్నావా? ఆమేన్. వాగ్దానం పెట్టి ప్రార్థించి స్తుతించేవాడిగా ఉంటావా? You will see God's glory coming on your life. నీ జీవితం మీదకి దేవుని మహిమ రావడం చూస్తావు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నాకు తెలిసిన దేవుడు, నాకు తెలిసిన బైబిల్లో పక్షపాతి కాదు, అందరినీ ఒకే రీతిగా ప్రేమించే దేవుడు.